అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాదరావు. ఈరోజు మీకు ఈ వీడియోలో శ్రీ శ్రీషిర్డీ సాయిబాబా వారి సందేశం రెండు. సాయిబాబా వారు నేను ఆయన జన్మ గురించి వారి తల్లి తన్మయిస్తుంటే ఒక మాటలో చెప్పారు. రాజ్యం కోల్పోయినా తిరుగుతున్న హుమాయూన్కు తన ఆశీస్సుల వల్లనే అక్బర్ చక్రవర్తి పుట్టాడని, ఆ ముందటి జన్మలో తపస్సు చేసిన ముకుంద బ్రహ్మచారి అలా జన్మించారని శ్రీ సాయిబాబా వారు భక్తులతో చెప్పారు. తాము గత గతంలో కబీర్ని అన్నారు. రామాయణ భాగవత కాలంలో కూడా తాము ఉన్నామని ఆయన చెప్పారు. ఈయన జన్మించిన మాట నిజమే. అయితే నాటికే ఆయన పూర్ణుడైన జ్ఞాని అనే ఆయననే ఒకసారి ఇలా సూచించారు. నేను పుట్టినప్పుడు తన కొడుకును పుట్టాడు తనకు కొడుకు పుట్టాడని మా అమ్మ ఎంతగానో పొంగిపోవడం చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆమె నన్ను కన్నదెప్పుడు? అసలు నాకు జన్మమున్నదా? నేను అంత ముందు లేనా? ఇంత మాత్రానికే ఈమె పొంగిపోతుందేమిటి అనుకున్నానని బాబావారు అన్నారు. అంటే బాబా వారు ఏంటంటే ఎన్నో జన్మల సుకృతంగా మనం అందరం భావించాలి. ఎందుకంటే మనకి ఒక గొప్ప గురువు, మంచి నడవడిక నేర్పే గురువు అనేది కావాలి. అది దానికి బాబావారు మనకి సంపూర్ణంగా ఆయన సందేశాల్లో మనకి తెలియజేస్తారు ఖచ్చితంగా. ఆ ఆయన సందేశం అనేది వింటే మనం ఒక మంచి మనసు అనేది మంచి మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you.